ఫస్ట్ పండక్కి ఇంటికొచ్చిన అల్లుడికి వాళ్ళ అత్త తోప చేసి పెడుతుందంట. అది రాగి పిండితోది నేను తినను అంటాడంట వాళ్ళ అల్లుడు. ఇంక ఇంటికి వచ్చిన చుట్టాలందరికీ ఆ తోప పెడితే వాళ్ళందరూ భలే రుచిగా ఉంది, భలే రుచిగా ఉంది అని తింటూ ఉంటే అప్పుడు నేను తింటా అన్నాడంట. ఇంకా కొంచెం ఉంటే అది ఎత్తుకుపోయి ఇస్తే అది తిని నాకు చాలా బాగా నచ్చింది అంటాడంట. ఇంకా మనసులో ఇంటికి పోయిన తర్వాత మా వైఫ్తో చేయించుకొని తినాలి అనుకుంటూ ఉంటాడంట. ఇంక ఇంటికి పోయే దారంతా తోపా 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 అనుకుంటూ వెళ్తూ ఉంటాడంట. ఇంకా పోయే దారి మధ్యలో వాగు అడ్డం వచ్చి హైసర్ బచ్చా అంటాడంట. ఇంకా హైసర్ బచ్చా అనుకుంటూ ఇంటికి వెళ్ళి వాళ్ళ భార్యతో హైసర్ బచ్చా చెయ్యి అంటాడంట. అదేంటో నాకు తెలీదు అంటే ఇంకా మనోడు కొట్టడం అయితే స్టార్ట్ చేస్తాడంట. ఇంకా కొట్టడం స్టార్ట్ చేసిన తర్వాత ఆ గొడవకి చుట్టుపక్కల వాళ్ళందరూ ఇంటికి వస్తే ఆమె మా ఆయన తొప తప అని కొడుతున్నాడు అంటే అదే చేసి పెట్టమన్నాను అంటాడంట. ఈ స్టోరీ మీకు నచ్చిందా? మా చిన్నప్పుడు మా అమ్మమ్మ చెప్తూ ఉండేదండి. ఇంకా తోప టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంది.